Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి కలికిరి మార్కెట్ టమాటా దిగుమతి స్టాక్ ఎలా పోతున్న, ఎలా వచ్చింది, ఏమిటి అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈరోజు వచ్చేసి రెండో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు మంగళవారం. ఈ కలికిరి మార్కెట్ టమాటా స్టా దిగుమతి వచ్చేసరికి నైట్ అయితే స్టాక్ అయితే దిగుమతి అయితే తెల్లవారితో రేట్లు అయితే తెగుతాయి ఫ్రెండ్స్. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేటు పోయింది. ఇంక ఈరోజు ధరలు ఎలా పోతాయి ఏంటి అనేది మీకు మరొక వీడియోలో అయితే తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇది ఇవాళ మదన్ కలికిరి టమాటా స్టాక్ గురించి అయితే తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఆల్ బెల్ బటన్ క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మంచి రేపు మంచి రేట్లతో అయితే.